అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి మరొక తాజా సమాచారాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించడం జరిగింది. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి నిన్నటితో అర్హుల లిస్టులో ఉండి డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా డబ్బులు పడతాయని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి ఇంకా అర్హుల లిస్టులో ఉన్నా కూడా అండర్ ప్రాసెస్ అని చూపిస్తుంది తప్ప ఇప్పటి వరకు మాకు ఒక్క రూపాయి కూడా పడలేదని చెప్పేసి చాలామంది తల్లులు మనకు కామెంట్స్ అయితే చేశారనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ తల్లికి వందనం పథకాన్ని పన్నెండో తారీఖున విడుదల చేసినా కూడా ఇప్పటి వరకు కూడా డబ్బులు పడినటువంటి వారు ఇంకా చాలామంది ఉన్నారు. మరి కొంతమందికి ఆరు దశల ధృవీకరణ వల్ల డబ్బులు పడకపోతే మరికొంతమందికి అర్హుల లిస్టులో ఉండి కూడా మనకు ఎలిజిబుల్లో ఉండి కూడా అండర్ ప్రాసెస్ అని చూపిస్తుంది తప్ప డబ్బులు పడలేదని చెప్పి మరికొంతమంది కంప్లైంట్ చేశారు. మరి ఇటువంటి వారందరినీ కూడా రాష్ట్ర ప్రభుత్వం సచివాలయాలకు వెళ్ళి అర్జీ పెట్టుకోమని చెప్పింది. అంటే గ్రీవెన్స్ పెట్టమని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి గ్రీవెన్స్ పెట్టుకున్న వారందరూ కూడా ఇంతకీ మాకు డబ్బులు వస్తాయా రావా, కొన్ని గ్రీవెన్స్లు క్లోజ్ అని చూపిస్తున్నాయి, మరికొన్ని ఓపెన్లో ఉన్నాయి, మరికొన్ని యాక్షన్ తీసుకుంటున్నామని చెప్పి మరికొన్ని వచ్చాయి. మరి ఇటువంటివన్నీ కూడా మేము ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా అడుగుతూ ఉన్నారు. మరి తల్లికి వందనం డబ్బులు మాకు వస్తాయా రావా, అర్జీ పెట్టిన వాళ్ళందరికీ కూడా ఎప్పటి నుంచి డబ్బులు వస్తాయి, మా అర్జీ ఓకే అయిందా లేదా, మాకు ఈ డబ్బులు వస్తాయా రావా అనేది ఎలా తెలుసుకోవాలని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. మరి మీకు అందరి కోసం ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చాను. మీరే మీ ఫోన్లో మీరు తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు పడకుండా ఉండి సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టినటువంటి వారందరికీ కూడా మీ ఫోన్ ద్వారానే మీరు గ్రీవెన్స్ నెంబర్ ద్వారా కానీ లేకపోతే ఆధార్ కార్డ్ నెంబర్ ద్వారా కానీ చెక్ చేసుకునే అవకాశాన్ని ఏపీ ప్రభుత్వం కల్పించింది. మరి నేను ఏ విధంగా మీ ఫోన్లో ఏ విధంగా చెక్ చేసుకోవాలి ఏంటి అనేది నేను ఇక్కడ మీకు లైవ్లో చూపిస్తాను. దాని ప్రకారం ప్రతి ఒక్కరు కూడా తల్లికి వందనం డబ్బులు పడినటువంటి వారంతా కూడా ఒకసారి చెక్ చేసుకోండి ఆధార్ నెంబర్ లేదా గ్రీవెన్స్ ఐడితో. మరి ఎలా చెక్ చేసుకోవాలి ఏంటి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, అలాగే ఇప్పుడు కొత్తగా అర్జీ పెట్టుకుని ఇక్కడ స్టేటస్లో ఓకే చూపిస్తే డబ్బులు ఎప్పటి నుంచి పడతాయి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది తెలుస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో, ఇంట్రెస్టింగ్ వీడియో కూడా, ఎందుకంటే మీకు స్టేటస్ అనేది తెలుస్తుంది ఇక్కడ. కాబట్టి మీరు తప్పకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియోను లైక్ చేయండి. ఈ వీడియోను మీరు ఎంతమంది లైక్ చేస్తే మరికొంతమందికి సమాచారం అనేది ఉపయోగపడుతుంది. వెంటనే ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కండి. మరి ఇక రెండోది, షేర్ చేయండి వీడియోని. వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింకును మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కి పెట్టండి. మరి ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి తల్లికి కూడా తల్లికి వందనం పథకం ద్వారా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా రాష్ట్ర ప్రభుత్వం పదమూడు వేల రూపాయల చొప్పున విడుదల చేయడం జరిగింది. మరి కొంతమందికి అన్నీ కూడా కరెక్ట్గా ఉన్న తల్లులకి ఏంటంటే డబ్బులు పడిపోయాయి. మనకు ఏ కేటగిరీ వారికైనా సరే ఇక్కడ డబ్బులు పడ్డాయి. మరి కొంతమందికి అర్హుల లిస్టులో ఉండి ఎలిజిబుల్ మరియు అండర్ ప్రాసెస్ ఇది మాత్రమే చూపిస్తూ ఉంది. నిన్నటి వరకు ప్రభుత్వం ఏం చెప్పిందంటే పన్నెండో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాభై నాలుగు లక్షల డెబ్బై నాలుగు వేల రెండు వందల ఇరవై మూడు మంది తల్లుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. మరి ఇక్కడ చాలామందికి డబ్బులు ఇప్పటికే పడ్డాయి. మరి ప్రభుత్వ లెక్కల ప్రకారం చూసుకుంటే రెండు మూడు రోజుల్లోనే పూర్తి స్థాయిలో డబ్బులు వేశామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. కానీ ఇక్కడ క్షేత్రస్థాయిలో చూస్తే సచివాలయాలకు అందరూ కూడా క్యూ కట్టడం జరిగింది. అనేక కారణాల వల్ల కొంతమందికి డబ్బులు రాకుండా ఉంటే, కొంతమంది అర్హత లిస్టులో ఉండి కూడా, ఎలిజిబుల్ లిస్టులో ఉండి కూడా డబ్బులు పడినటువంటి వారు మరికొంతమంది. ఇట్లా రావడంతో ఏమైందంటే చాలామంది తల్లులు ఇబ్బంది పడ్డారు. డబ్బులు పడక సచివాలయాల చుట్టూ తిరిగి గ్రీవెన్స్ అనేది పెట్టారు. అంటే ఆ అప్లికేషన్ అనేది అర్జీ పెట్టుకున్నారు వాళ్ళు ప్రభుత్వానికి, మళ్ళీ కూడా మాకు అర్హత ఉంది కానీ ఈ కారణాల వల్ల మాకు అనర్హత లిస్టులో పేర్లు వచ్చాయి, మాకు ఎలిజిబుల్లో ఉండి కూడా డబ్బులు పడలేదు, అసలు ఇంతకీ లిస్టులో మా పిల్లల పేర్లే రాలేదని చెప్పి కూడా మరికొంతమంది తల్లులు సచివాలయానికి వెళ్ళి అర్జీ పెట్టారు. మరి ఈ అర్జీ పెట్టిన వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈ రోజు నుంచి వెరిఫికేషన్ ప్రారంభిస్తామని చెప్పింది. అంటే మీరు మనం ఏవైతే అర్జీలు పెట్టుకున్నామో ఆ అర్జీలన్నీ కూడా ఈ రోజు నుంచి కూడా మళ్ళీ తనిఖీ చేస్తాం. అంటే మీరు ఏ ప్రాబ్లం వచ్చి పెట్టుకున్నారో ఆ డిపార్ట్మెంట్కు మనం పెట్టిన గ్రీవెన్స్ అనేది వెళ్తుంది. అక్కడ వాళ్ళు వీళ్ళు లేదు, వీళ్ళు క్లియర్ క్లియర్గా ఉందని చెప్పేసి వాళ్ళు ఓకే చేస్తే మళ్ళీ కూడా ఇక్కడ మనకు అప్లికేషన్ అనేది ఓకే అవుతుందన్నమాట. మరి ఇటువంటి అర్జీలు పెట్టుకున్న వారందరికీ కూడా, అలాగే అండర్ ప్రాసెస్ అని చెప్పి ఎలిజిబుల్ లిస్ట్లో ఉండి అండర్ ప్రాసెస్ అని చెప్పి ఉన్న వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఒకసారి మీరు గ్రీవెన్స్ అనేది చెక్ చేసుకోండి అని చెప్పింది. అంటే మీ ఫోన్లోనే మీరు గ్రీవెన్స్ అనేది చెక్ చేసుకోవచ్చు. గ్రీవెన్స్ ఐడి ద్వారా కానీ ఆధార్ నెంబర్తో కానీ మీరు చెక్ చేసుకోవచ్చు. అది ఎలాగో నేను ఇక్కడ మీకు వీడియో అనేది ప్లే చేస్తాను, దాని ప్రకారం మీరు చేసుకోండి. మరి అలాగే కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను, లింక్ పైన క్లిక్ చేస్తే నేరుగా సైట్లోకి వెళ్తారు, మీరు చెక్ చేసుకోవచ్చు. మరి ఇట్లా చెప్పినటువంటి ప్రభుత్వం మరి డబ్బులు ఎప్పుడు పడతాయని చెప్పిందంటే మీరంతా కూడా ఈ వెరిఫికేషన్ ప్రక్రియ ప్రారంభమైపోయిన తర్వాత ముప్పయో తారీఖున ఎలిజిబుల్ లిస్ట్ అనేది ఇస్తాం. అంటే అర్హుల జాబితా అనేది ముప్పై తారీఖున విడుదలవుతుంది. ఈ ముప్పై తారీఖున వచ్చేటువంటి ఎలిజిబుల్ లిస్ట్లో కనుక మీ పేరు ఉంటే ఖచ్చితంగా మీకు జూలై ఐదో తారీఖు నుంచి ప్రభుత్వం నుంచి మీకు తల్లికి వందనం డబ్బులను వేస్తామని చెప్పేసి ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. మరి ఇప్పుడు ఎవరైతే అర్జీలు పెట్టుకున్నారో అలాగే అర్హుల లిస్టులో ఉండి డబ్బులు పడలేదో వారికి, అలాగే మనకు ఇప్పుడు ఒకటో తరగతిలో చేరుతున్నటువంటి వారికి, అలాగే పదో తరగతి పాస్ అయ్యి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో చేరుతున్నటువంటి వారికి, వీళ్ళందరికీ కూడా మనకు ప్రభుత్వం ఏం చెప్తుందంటే మనకు ఆర్టీఈ చదువుతున్నటువంటి పిల్లలకు, ఆర్టీఈలో ఫ్రీ సీట్ వచ్చిన పిల్లలకు వీళ్ళందరికీ కూడా మనకు, అలాగే ఎస్సీ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి పదివేల తొమ్మిది వందల రూపాయలు పడినటువంటి వారికి వీళ్ళందరికీ కూడా మనకు జూలై ఐదు నుంచి మిగిలినటువంటి డబ్బులన్నీ కూడా, పెండింగ్ డబ్బులన్నీ కూడా వచ్చే నెల ఐదో తారీఖు నుంచి కూడా పంపిణీ చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి ఇప్పటికే అర్జీ పెట్టుకున్నటువంటి తల్లులంతా కూడా కంగారు పడుతున్నారు. మాకు లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మాకు ఎలా తెలుస్తుంది, మేము ఎట్లా చెక్ చేసుకోవాలి, సచివాలయానికి వెళ్తే మాకు ఇక్కడేం తెలియదని కొన్ని సచివాలయాల్లో చెప్తూ ఉన్నారు. మరికొన్ని చోట్ల మనకు ఏదో మేము అర్జీ పెట్టాము డబ్బులు వస్తాయని చెప్తూ ఉన్నారు. ఇట్లా చాలా మాకు అను కన్ఫ్యూజన్గా ఉంది. మేము ఏం చేయాలి, ఎట్లా మేము చెక్ చేసుకోవాలని చెప్పి చాలామంది తల్లులు అడిగారు. మరి వారందరి కోసమే మనకి ఇక్కడ నేను వీడియో అనేది యాడ్ చేస్తున్నాను. మరి స్టేటస్ అనేది మీరు గ్రీవెన్స్ ఐడి ద్వారా కానీ, అలాగే మనకు ఈ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్తో మీరు చెక్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో చూసి చెక్ చేసుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఉంటుంది, దాని ప్రకారం కూడా చెక్ చేసుకుని మీ అప్లికేషను ఓపెన్లో ఉంది అని ఉంటే, ఓపెన్ అని వచ్చిందంటే కనుక స్టేటస్లో మీకు ఇక్కడ ఇంకా మీ అప్లికేషన్ను వెరిఫికేషన్ చేయలేదని అర్థం. క్లోజ్ అని వచ్చింటే కనుక అక్కడితో ఆ సమస్య అయిపోయింది అని చెప్పి అర్థం. లేదు పెండింగ్ అని చెప్పిందంటే కొన్ని ల్యాండ్కి సంబంధించినవి అయితే విఆర్ఓ గారి దగ్గర పెండింగ్ ఉంటాయి, ఎలక్ట్రిసిటీకి సంబంధించినవి అయితే మనకు ఎలక్ట్రికల్ ఏఈ గారి దగ్గర పెండింగ్ ఉంటాయి. ఇట్లా ఉంటాయన్నమాట. ఇట్లా ఉన్నటువంటి వారికి ఈ సమస్యను పెండింగ్లో పెట్టారని చెప్పేసి అర్థమవుతుంది. మరి క్లోజ్ అని చెప్పి ఉంటే కనుక అది క్లోజ్ అయిపోయింది, మరి రావచ్చు రాకపోవచ్చు అనమాట. ఇట్లా ఉంటుంది. ఒకసారి మీకు నేను ఈ వీడియో వేస్తాను, ఆ వీడియో చూసి మీరు చెక్ చేసుకుని ప్రతి ఒక్కరు కూడా మీకు ఎక్కడ ఉంది మీ అప్లికేషన్, మీరు పెట్టినటువంటి అర్జీ ఏ స్టేజ్లో ఉందని చెప్పేసి తెలుసుకోండి. అలాగే మీకు డబ్బులు వస్తాయా రావా అనేది కూడా ఇక్కడే తెలిసిపోతుంది. మరి ఆ విధంగా చెక్ చేసుకోండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియో వస్తుంది, ఒకసారి మీరు ఆ విధంగా చెక్ చేసుకోండి. ఇక ఈ విధంగా మీకు సైట్ అనేది ఓపెన్ అవుతుంది. మీరు ఏం చేయాలంటే గూగుల్లోకి వెళ్ళి ఎన్బిఎం గ్రీవెన్స్ స్టేటస్ అని చెప్పి సెర్చ్ చేయండి. లేదంటే ఈ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. లింక్ పైన మీరు క్లిక్ చేస్తే నేరుగా ఇక్కడికి వచ్చేస్తారు. ఇక్కడ చూడొచ్చు గ్రీవెన్స్ స్టేటస్ అని చెప్పేసి ఇక్కడ సెలెక్ట్ అని ఉంది కదా, దీన్ని మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటే ఇది యూఐడి అంటే ఆధార్ కార్డు ద్వారా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ గ్రీవెన్స్ ఐడి దీని ద్వారా కూడా చెక్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఏది ఉంటే అది సెలెక్ట్ చేసుకోండి. ఆధార్ ఉంటే ఆధార్ సెలెక్ట్ చేసుకుని ఇక్కడ మీకు నెంబర్ వచ్చింది చూడండి. ఇక్కడ ఆధార్ నెంబర్ అనేది మీరు ఎంటర్ చేయాలి. ఇట్లా మీకు నెంబర్స్ ఎంటర్ చేయాలి. మీది ఏదైతే ఆధార్ కార్డ్ నెంబరు ఉంటుందో దాన్ని ఎంటర్ చేసేసి ఇక్కడ గెట్ డీటెయిల్స్ కనుక కొడితే మీకు డీటెయిల్స్ అనేటివి వచ్చేస్తాయి. ఇక్కడ గెట్ డీటెయిల్స్ అని ఉంది కదా, దీనిపైన క్లిక్ చేస్తే మీకు డీటెయిల్స్ అనేటివి వస్తాయన్నమాట. ఇక్కడ నా దగ్గర ఎవరిది ఆధార్ నెంబర్ లేదు కాబట్టి నేను చెక్ చేయట్లేదు, మీకు చూపించడానికి నేను ఓపెన్ చేశాను. ఈ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మరి ఇచ్చిన తర్వాత మీరు ఈ విధంగా చెక్ చేసుకోవచ్చు. లేదు మా దగ్గర గ్రీవెన్స్ ఐడి ఉంది, మేము అప్లై చేసుకున్నప్పుడు గ్రీవెన్స్ ఐడి రాసుకొచ్చుకున్నాము అని అనుకుంటే దీనిపైన క్లిక్ చేసుకుని ఇక్కడ కూడా సేమ్ అంతే, మళ్ళీ ఇక్కడ కింద ఈ గ్రీవెన్స్ ఐడిని ఎంటర్ చేసేయండి. మీ దగ్గర ఏది గ్రీవెన్స్ ఐడి ఉంటే గ్రీవెన్స్ ఐడి ఎంటర్ చేసేసి ఇక్కడ గెట్ డీటెయిల్స్ కొడితే మీకు గ్రీవెన్స్ అనేది వచ్చేస్తుంది అనమాట. మరి వచ్చిన తర్వాత కింద డీటెయిల్స్ అయితే వస్తాయి. ఆ డీటెయిల్స్లో మీ పేరు, మీ సచివాలయము ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. మరి అక్కడ చివరిలో మనకు మీ అప్లికేషన్ స్టేటస్ అనేది ఏ తేదీన అర్జీ పెట్టారు, గ్రీవెన్స్ పెట్టారు అనే వివరాలు కూడా అక్కడ కనిపిస్తాయి. అక్కడ కనిపించిన తర్వాత మీరు ఏం చేయాలంటే చివరిలో ఓపెన్ అని ఉంటుంది. ఓపెన్ అని ఉంటే కనుక ఇంకా మీ అప్లికేషన్ అనేది సంబంధిత అధికారులు చెక్ చేయలేదని అర్థం. అంటే ప్రభుత్వం చెప్పిన ప్రకారం చూస్తే ఈ రోజు నుంచి ముప్పై తారీఖు వరకు అంటే ఇరవై తొమ్మిది వరకు కూడా వెరిఫికేషన్ చేస్తాము. ముప్పై తారీఖున మళ్ళీ కూడా కొత్త లిస్ట్ వస్తుంది. ఆ కొత్త లిస్టులో కనుక మీ పేర్లుంటే మీకు యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను ఐదో తారీఖు నుంచి వచ్చే నెల ఐదు నుంచి కూడా వేస్తామని చెప్పి మన ఏపీ ప్రభుత్వం చెప్పింది. అక్కడ లేదు క్లోజ్డ్ అని ఉంటే కనుక మీ సమస్య పరిష్కారం అయిపోయిందని అర్థం. మరి పరిష్కారం అయిపోతే మీకు డబ్బులు వచ్చినట్టే కదా. మరి ఇట్లా మీరు అవకాశం ఉంది ప్రభుత్వం తరపు నుంచి. మరి ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా చెక్ చేసుకోండి. ఇక్కడ ఈ సైట్లో మీకు ఇక్కడ డీటెయిల్స్ అనేవి నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ విధంగా చెక్ చేసుకుని మీరు మీ యొక్క అర్జీ ఎక్కడ ఉందని చెప్పేసి తెలుసుకోండి. ఇది మనకు తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.